వివాదాల్లో ఉన్న పొలాన్ని రికార్డులోకి ఎక్కిస్తున్నారు చిలకలూరిపేట వాస్తవ్యులు సుబ్బారావు మరియు రవి. ఇక పూర్తి సమాచారం మేరకు తమ పొలానికి సంబంధించి కోర్టులో ఉన్న క్రమంలో తహసీల్దార్ చిలకలూరిపేటకు సంబంధించి సిబ్బంది రికార్డులో ఎక్కించారని చిలకలూరిపేట పట్టణానికి చెందిన సుబ్బారావు, రవిలు మంగళవారం సాయంత్రం 5 గంటల సమయంలో మీడియా సమావేశంలో భాగంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సుబ్బారావు, రవిలు మాట్లాడుతూ చిలకలూరిపేట మండలం పసుమూరు గ్రామంలో తమకు పొలం ఉందని, అది వివాదం వల్ల కోర్టులో ఉందని, విషయం చిలకలూరిపేట తహసీల్దార్ వారికి విన్నవించినా కానీ రికార్డులకు ఎక్కించారని, దీనివల్ల అవతల వ్యక్తి ఆ పొలాన్ని అమ్మే అవకాశాలు ఉన్నాయని, సందర్భంగా తమకు న్యాయం చేయాలంటూ వారు మీడియా పూర్వకంగా తెలియజేయడం జరిగింది.
అక్కడ కేసు పెట్టుకుంటే అతను ఇంజంక్షన్ ఆర్డర్ రావడం అయింది. ఇంజంక్షన్ ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా వాడు దౌర్జన్యం చేస్తుంటే దాని మీద కంటెంప్ట్ ఆఫ్ the court అది ఆ ఆరోపణ నడుస్తుంది. ఈ వివరాలు కూడా మొత్తం కన్సర్న్ చిలకలూరిపేట సంబంధించినటువంటి తహసీల్దార్ కార్యాలయానికి, తహసీల్దార్ గారికి కూడా ఇవ్వడం అయింది. ఇవన్నీ కాకుండా ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి కూడా పంపించడం అయిందండి. ఇవాళ ఉదయం మళ్ళీ ఫ్రెష్గా పల్నాడు జిల్లా కలెక్టర్ గారిని కూడా కలిసి వారికి ఈ ఆర్జీని ఇవ్వడం అయింది. వారేమో జాయింట్ కలెక్టర్ గారికి ఎండార్స్ చేశారు. సబ్ రిజిస్ట్రార్ వారు కూడా వాళ్ళు వెళ్ళి పక్కన కలిశారు. వారు ఏమన్నారంటే, ఎంఆర్ఓఎస్లో వాళ్ళు కనుక హోల్డ్ పెట్టే తప్పితే మేమేం చేయలేమండి అని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అయితే అతను జరిగినటువంటి అన్యాయాన్ని ఏమన్నా అంటే, ఇలా కోర్టు వివాదాలు ఉండగా ఎటువంటి అడంగలు ఎక్కియడం, పాస్బుక్లు ఇవ్వడం జరగకూడదు. అయినప్పటికీ వాళ్ళు అలా చేస్తున్నారు కాబట్టి నాకు తగు న్యాయం చేయండి అని కోరుకుంటున్నాను.
కింద ఏమన్నా వెళ్తారా?
ఖచ్చితంగా వెళ్తాము. దీని మీద హైకోర్టు నుంచి హైకోర్టు కూడా వెళ్ళడం అయింది.